మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నా ప్రేమను అందుకోవడానికే నా వద్దకు రండి. అచంచలమైన విశ్వాసము, ప్రేమ, ఆరాధనాభావంతో మరియు నా దివ్య ప్రేమను, కృపను పొందాలనే తపనతో నన్ను ఆశ్రయించండి. ఎలాంటి ప్రాపంచిక లాభాన్ని ఆశించి నన్ను ఆశ్రయించకూడదన్న విషయాన్ని మీరు సదా మనస్సులో ఉంచుకోవాలి. నా ప్రేమను అందుకోవడానికే నా వద్దకు రండి. ఎవరైతే నాతో నేస్తము నెరుపుతారో వారు తమ సర్వస్వాన్ని కోల్పోతారు, చివరికి తమ స్వీయ అహాన్ని కూడా. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. అప్పుడు వారికి భగవద్ అనుభవాన్ని ప్రసాదిస్తాను. మానవుడు ఖగోళంలోకి ఎంత ఎత్తుకు దూసుకెళ్ళినా అతనిలో మార్పు రాదు. అతను ఎక్కడికి వెళ్ళినా తాను తానుగానే ఉంటాడు. మానవుడు అంతర్ముఖంగా తనలోనికి ప్రయాణించినప్పుడు మాత్రమే అతనిలో పరివర్తన సంభవిస్తుంది. ఈ ప్రయాణమే అవసరమైనది. ఎందుకంటే అనంత పెన్నిధి అయిన భగవంతుడు ఉండేది మానవుల లోపలే కదా. అలాంటప్పుడు మానవుడు తన వెలుపల భగవంతుణ్ణి కనుగొనలేడు కదా. ఈ విశ్వము నా నుండే ఆవిర్భవించినది కనుక అది నా వద్దకే చేరవలసి ఉంటుంది అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.